హలో, ఈరోజు మనం క్యారెట్ ఖీర్ చేసుకోబోతున్నాం. కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టాను చూడండి. క్యారెట్ తురుము, చక్కెర, జీడిపప్పు, నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేస్తే బాగుంటుంది. కొంచెం కండెన్స్డ్ మిల్క్, ఇందులో జాజికాయ వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఫస్ట్ నెయ్యి తీసుకొని గిన్నెలో వేస్తున్నాను. కొంచెం ఎక్కువ నెయ్యే పడుతుంది. ఇందులో జీడిపప్పుని ఫ్రై చేసుకుందాం. ఇలా జీడిపప్పు కాస్త దోరగా వేయించిన తర్వాత బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులో మీకు కావాలి అంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. చిరంజి వేసుకుంటే కూడా బాగుంటుంది. నా దగ్గర ఇవి ఒక్కటే ఉన్నాయి, వేసాను. అండ్ వేరే పలుకులు వేస్తే, బాదాం అవన్నీ వేస్తే, కిస్మిస్ వేస్తే మా ఇంట్లో అస్సలు పిల్లలు తినరు. ఇప్పుడు ఒక 3 పెద్ద క్యారెట్లని తురిమి పెట్టుకున్నాను. నెయ్యిలో వేసేసి మంచి క్యారెట్ని వేయించుకోవాలి. ఆ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. క్యారెట్ మంచిగా వేగింది. ఇప్పుడు ఇందులో పాలు వేసేస్తున్నాం. ఇలా క్యారెట్ మునిగేంత వరకు పాలు వేసుకోవాలి. పాలల్లో క్యారెట్ ఉడకాలి. అలాగే ఇక్కడ నేను సగ్గుబియ్యంని నానబెట్టి పెట్టుకున్నాను. సగ్గుబియ్యంని కూడా ఇంకొక పక్కన కొంచెం నీళ్ళల్లో ఉడికించుకుందాం. లేదంటే పాలల్లో వేస్తే గట్టిగా అయిపోతుంది. వేడి నీళ్ళల్లో సగ్గుబియ్యం వేసేసి కాస్త ఉడికించుకోవాలి. నానబెట్టాను కాబట్టి ఒక గంట ముందే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఇక్కడ క్యారెట్ చక్కగా ఉడికిపోయింది. సన్నగా గ్రేట్ చేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. అలాగే సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు సగ్గుబియ్యంని క్యారెట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఉట్టి క్యారెటే వేసామనుకోండి, కీర్కి ఆ థిక్నెస్, ఆ బేస్ రాదు. సో సగ్గుబియ్యం యాడ్ చేయడం వల్ల రుచి చాలా చాలా బాగుంటుంది. క్యారెట్ సగ్గుబియ్యం కంప్లీట్గా ఉడికిన తరువాతనే మనం ఇందులో షుగర్ని యాడ్ చేసుకోవాలి. సో నేను షుగర్ మటుకి తక్కువగానే వేస్తున్నాను. క్యారెట్ తురుము ఎంత తీసుకున్నామో అందులో సగం కన్నా కాస్త తక్కువే మనం చక్కెర వేసుకుంటున్నాం. ఇందులో కొంచెం మనం కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో చక్కెర వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడ్డానికి మనకి ఫస్ట్ పల్చగా అనిపిస్తుంది, కానీ చల్లగా అయిన తర్వాత ఆటోమేటిక్గా థిక్ అవుతుంది, ఎందుకంటే సగ్గుబియ్యం వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులో కండెన్స్ మిల్క్ వేసుకుందాం.
మొత్తం బాగా మిక్స్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇందులో యాలకుల పొడి, నేను యాలకుల తొక్క కూడా వేసేసాను, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఖీర్కి. అంతేకాకుండా అలాగే కాస్త జాజికాయ నట్మెగ్ పౌడర్ ఇలా వేద్దాం. కొద్దిగా ఈ జాజికాయ పొడి వల్ల రుచి చాలా చాలా బాగుంటుంది. మిక్స్ చేసేసాం కదా, అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు బాగుంటుంది, చల్లగా అవుతున్న కొద్దీ టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మనం డెజర్ట్ లాగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా చల్లగా చాలా చాలా యమ్మీగా ఉంటుంది. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవడమే, ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి తీసుకోవడమే. అద్దిరిపోయే క్యారెట్ ఖీర్. పైనుండి గార్నిష్ కోసం జీడిపప్పులు. అద్దరిపోయే క్యారెట్ ఖీరు చాలా చాలా బాగుంటుందండి. స్వీట్స్లో కొంచెంలో కొంచెం హెల్దీ స్వీట్ అనమాట. కావాలి అంటే ఇందులో బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు. బట్ బాగా మరుగుతున్నప్పుడు, పాలు మరుగుతున్నప్పుడు కాదు, మొత్తం స్టవ్ అంతా ఆఫ్ చేసిన తర్వాత బెల్లం పొడి వేసుకోవచ్చు. కాకపోతే టేస్ట్ వైజ్ అయితే మనకి షుగర్తోనే బాగుంటుంది క్యారెట్ ఖీర్. తయారీ విధానం చూసారు కాబట్టి ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కంటిన్యూ అయిపోండి. టేక్ కేర్, మళ్ళీ కలుద్దాం. బాయ్.